జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం చూసాం మోహన్ బాబు గారి ఫ్యామిలీలో ఎట్లాంటి డిస్టర్బెన్స్ వచ్చింది, మోహన్ బాబు గారు కుటుంబాల్లో ఎలాంటి గొడవ జరిగిందని. మరి manchu lakshmi ఎక్కడికి వెళ్ళిందంటారు? manchu lakshmi ఉట్టప్పుడల్లా నగలు గిగలు వేసేసుకుని మా తమ్ముడు పెళ్ళి, మా అన్నయ్య పెళ్ళి అని గ్రాండ్గా కనపడిన ఆడపిల్లలు తగాదాలు అయినప్పుడు మాత్రం కనిపించరు ఎందుకని? నోరు మూసుకుని లోపల ఉండండిరా, నేను సర్ది చెప్తాను అని చెప్పి ఒక అన్నయ్యకి కానీ తమ్ముళ్ళిద్దరికీ చెప్పుకోలేకపోయింది ఎందుకని? తండ్రిని కూడా నాన్న నేను సరి చేస్తాను, ఇలాంటివి చేయమాకు అని చెప్పలేదు ఎందుకని? చెప్పుంటుంది మనకేం తెలుసు అని అనుకోవచ్చు చాలామంది. రోడ్డుకి ఎక్కిన తర్వాత తన పాత్ర ఏంటి? తమ్ముళ్ళిద్దరిని తండ్రిని లోపల పెట్టి గేట్లేసి బయటకు వచ్చి ప్రతి కుటుంబాల్లో ఉండే సమస్య ఇదే. ఎందుకు మీడియా వాళ్ళు అత్యుత్సాహం చూపిస్తున్నారు, ఎందుకు అతిగా మా కుటుంబం గురించి ఇట్లా వేస్తున్నారు అని మీడియా మిత్రులను అడిగినడితే వాళ్ళ తలకాయలు పగలకుండా ఉండేవి కదా అంటున్నారు జనాలు కూడా. బ్రాహ్మణుల్ని కొట్టాడు అందుకే ఇట్లాంటి గతి పట్టిందని కొంతమంది, ఇంకొంతమంది డిసిప్లిన్ డిసిప్లిన్ అని చెప్పి ప్రతి ఒక్కడి మీద నోటు పారేసుకుంటాడు, నోరు దొరద ఎక్కువ అందుకే వాడికి ఇట్లా జరిగింది అంటున్నారు. ఇదన్నీ తండ్రిని తమ్ముళ్ళని అనిపించే బదులు ఒక్క ఆడపిల్ల కుటుంబంలో మెయిన్ రోడ్డు మీద ఆస్తులు తీసుకోవడానికి వచ్చేస్తారు, లేకపోతే ఆడపడుచు కట్నాలు తీసుకుంటాకు వస్తారు, అన్నదమ్ములు పెళ్ళిళ్ళు అయితే లాంఛనాలు జరగకపోతే ఊరుకోరు, కూతురికి మొగుడికి ఏమన్నా కావాలి అంటే తల్లిదండ్రులు సంపాదించి కష్టపడింది అన్నదమ్ములకు కూడా లేకుండా ఆడపిల్లకి పెట్టేసేసి పంపించేస్తే సైలెంట్గా వెళ్ళిపోతారు. కుటుంబానికి, పుట్టింటి కుటుంబానికి కష్టం వస్తే కనపడని కొంతమంది ఆడపిల్లల్లో manchu lakshmi కూడా చేరింది అంట నేను. ఖచ్చితంగా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కుటుంబ పరువు చాలా ఇంపార్టెంట్ ఆడపిల్లకి, పుట్టింటి పరువు. హస్బెండ్ అంటాడు, రోడ్డున పడి కొట్టుకున్నారు మీ తమ్ముడు, నాకు చెప్పేంతటి వాళ్ళ, మీ తమ్ముడు మీ నాన్న బడి తెగించి రోడ్డున పడి కొట్టుకుంటున్నారు, మీరు నాకు చెప్తారా అని ఇంటల్లుడు కూడా గౌరవం లేకుండా మాట్లాడతాడు రేపటి నుంచి వాళ్ళ విషయంలో. అలా అవన్నీ జరగకుండా ఉండాలి అంటే manchu lakshmi పాత్ర చాలా ఉంది కుటుంబాల్లో. పుట్టింటి నుంచి పలానా కష్టము అని చెప్పి మరదలు కానీ వదినలు కానీ తల్లి కానీ తండ్రి కానీ ఫోన్ చేస్తే 10 నిమిషాల్లో వచ్చేసే సమస్యను సాల్వ్ చేసి వెళ్ళిపోవాల్సిన బాధ్యత ఆడపిల్లలకి చాలా ఉంది. అలా ఏదీ చేయకుండా పుట్టింటి సారి తీసుకెళ్ళడానికే మేము పుట్టాం అన్నట్టుగా manchu lakshmi లాంటి వాళ్ళు కొలలు ఉన్నారు. ఇంకోటి చెప్పాలి manchu lakshmiకి, మనోజు నా కూతురు 7 ఏళ్ల పాప లోపలుంది, ఏమైపోతుందో ఏమైపోతుందో అంటే అప్పుడన్నా ఫోన్ చేసి, ఒరే నీ కూతురు బాధ్యత నేను తీసుకుంటానురా, నీ కూతురు బాధ్యత నాది, నేను చూసుకుంటాను, నువ్వు నిశ్చింతగా ఉండు, అక్కడ గొడవ చేయమాకు, న్యూసెన్స్ చేయమాకు, లోపల ఉన్నది ఎవరు, తండ్రి దగ్గర ఉంది పాప, మన ఇంట్లో ఉంది, మన ఇంటి ఆడపిల్లను మనం ఏమైనా చేసుకుంటామా అని చెప్పి ఒక్క మాట చెప్పకపోగా తమ్ముళ్ళని రోడ్డున పడేసి బజారుకి ఎక్కి కొట్టుకునేదాకా తన పాత్ర ఏమీ లేనట్టు కూర్చుంది. రేపు వచ్చి ఆస్తి పంచుకోకుండా ఉంటుందా? ఆస్తి తీసుకోకుండా ఉంటుందా? మరి ఏది పంచుకోనప్పుడు ఆడపిల్లలకి ఆస్తి దేనికి అని అడుగుతున్నారు అదే అన్నదమ్ములు కూడా. తండ్రి మంచంలో ఉంటే చూడరు, తల్లి మంచంలో ఉంటే చూడరు, అప్పులైతే చూడరు, గొడవలైతే రారు. ఇవన్నీ వద్దు మాకు, నేను నా మొగుడు గోరింకల్లాగా ఒక చెట్టు ఎక్కి కూర్చుంటాం, మాకు మాత్రం పుట్టింటి ఆస్తులు వచ్చేయాలి అంటే ఎందుకు ఇస్తామని అడుగుతున్నారు అన్నదమ్ములు. అందుకే మనోజు రెండో భార్య కొడుకు అంటే సవితి కొడుకు కానీ చూశారు కానీ vishnu కానీ లక్ష్మి manchu కానీ మామూలు అన్నదమ్ముల్లాగా వాడిని చూడలేదని చెప్తా నేనైతే అతన్ని. ఆవిడ రోడ్డు మీద ఇల్లు తీసుకుంది, ఆయనేమో శుభ్రంగా యూనివర్సిటీలు కాలేజీలు తీసుకున్నాడు. వాళ్ళ నాన్నగారేమో mohan babu గారేమో ఇది నా ఇల్లు నువ్వు బయటికి పోరా అని పని వాళ్ళతో ఒక కొడుకుని గెంటిచ్చాడు. అంటే ఆ తల్లి బతికున్నా కూడా చచ్చిపోయినట్లు లెక్క. అతని భార్యకి విలువే, అతని భార్య ముందు తనకి విలువేంటి అతనికి మనోజ్కి? అన్న పిల్లల ముందు, చెల్లెలి పిల్లల ముందు, తన పిల్లల ముందు అలా ఈడ్చుకొచ్చి బట్టల చింపి కొడుతుంటే మనోజ్ని అతను రేపు తలకాయ ఎత్తుకుని ఎలా తిరగలుగుతాడు సమాజంలో? ఒక తండ్రి బౌన్సర్ని పెట్టి ఒక అన్న ఆ ఇంట్లోంచి వెళ్ళగొడుతున్నారు మనోజ్ని అంటే అది ఎంతవరకు తెచ్చుకున్నారు ఎవరైనా? ఎవరు తప్పైనా అవని, తమ్ముడే తప్పు చేస్తే అన్నగా తను ఏం చేయాలి? ఇదే బౌన్సర్ని పెట్టి శుభ్రంగా కారులో ఎక్కించేసుకుని తన ఇంట్లో దింపేసేసి తన గేట్లు తను తాళం వేసుకున్నట్టయితే డిగ్నిటీగా ఉండేది. రెండోది, లేకపోతే తనకే ఇల్లు అప్పచెప్పేసి శుభ్రంగా వాళ్ళ నాన్న తీసుకుని అదే దుబాయో అదే ఫారెనో కొన్నాళ్ళ పాటు వెళ్ళిపోతే సమస్య పరిష్కారం అయిపోయేది. మనోజ్కి ఆ ఇల్లు అప్పచెప్పేసి ఒక 6 నెలల పాటు ఆ ఇంట్లోంచి ఖాళీ చేసి వెళ్ళిపోతే సమస్య అక్కడితో పరిష్కారం అవుతూ ఉండేది. అది ఏదీ చేయకుండా బడి తెగించి రోడ్లకి ఎక్కేసి కొట్టేసుకుని మీడియా వాళ్ళని కొట్టి చితక్కొట్టి తలకాయ పగులు కొట్టి అయ్యప్ప మాలేసుకున్నాడని కూడా లేకుండా ఏంటంటారు ఇదంతా? ఆడపిల్లలు కూడా పుట్టింటి వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే నిలబడండి, ప్రాబ్లం సాల్వ్ చేయండి. ఆడపిల్ల ముందుకొచ్చి నుంచుంటే ఎలాంటి వాళ్ళు కూడా భయపడి పక్కకి వెళ్తారు, వాళ్ళ ఇంట్లో ఆడపిల్ల ఉందని చూసుకుంటుంది అనేటట్టు. అంతేగాని వాళ్ళ ఇంట్లో ఆడపిల్ల ఉందంటే అది కోర్టుకు పోతుంది, వాళ్ళ ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఆస్తిగా చేస్తుంది, వాళ్ళ ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఆ లాంఛనాలు తీసుకెళ్ళటానికి వస్తుంది అనుకునేటట్టుగా ఉండమాకండి. manchu lakshmiలాగా అసలు ఉండమాకండి. అర్థమైందా? మనోజ్కి అన్యాయం మాత్రం manchu lakshmi చేశాడు, vishnu చేశారు, mohan babu గారు కూడా చేశారు, ఆఖరికి కన్న తల్లి కూడా చేసిందని చెప్తాను. ఎందుకంటే నువ్వు కొడుకుని తీసుకుని గొడవలు అవుతున్నాయి అన్నప్పుడన్నా కొడుకుని తీసుకుని నువ్వు శుభ్రంగా బయటకు వెళ్ళిపోయి ఆ కొడుకుతో పాటు తల్లి కూడా వెళ్ళిపోయి ఉన్నట్టయితే సమస్య సాల్వ్ అయిపోయేది. ఇందాక mohan babu గారు లాస్ట్ జీవితంలో ఇలాంటి మచ్చ లేకుండా ఆయన కూడా ప్రశాంతంగా ఉండేవాడు. ఇట్లాంటి ప్రాబ్లమ్సే లేకుండా ఉండేవి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏ కుటుంబంలో కూడా జరగకుండా ఉండాలని నేను ఈ వీడియో చేస్తున్నాను తప్ప వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడాలనే ఉద్దేశం నాకు లేదు. అలా ఎవరైనా ఆస్తుల గురించి కొట్టుకుంటే ఇంత నీచంగా చెప్పుకుంటారని చెప్పడం కోసమే నేను చేస్తున్నాను. ఓకేనా? బాయ్ అండి.